రామ్ చరణ్ మీ బాబాయ్ సీఎం కాలేడు అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారట అల్లు అర్జున్. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఉన్నట్టుండి మరి అల్లు అర్జున్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది ఏ ఒక్కరు కూడా మరి పట్టించుకోలేకపోతున్నారు, ఏ ఒక్కరు కూడా ఆలోచించలేకపోతున్నారు. అల్లు అర్జున్కి అంత అవసరం ఏముంది? మరి మొత్తానికైతే రామ్ చరణ్ పై ఇలా మాట్లాడడం బాధాకరమైన విషయమనే చెప్పాలి. ఇక ఏపీ సీఎం ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు తర్వాత మన పవన్ కళ్యాణ్ ఉంటాడని ఏపీ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. జనసేన పార్టీతో పొత్తు కలిసిన తర్వాత మరి రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ చాలా రాణిస్తూ ఉన్నారు. యువతకు సహాయం చేయడం, వికలాంగులకు సహాయం చేయడం, మరి ప్రతి ఒక్కరిని పట్టించుకొని తన సొంత మనుషుల్లా చూసుకోవడం, ఈ యొక్క ఆదరణ మాత్రం ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఎక్కువగా. ఇక ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నిలబడ్డ ప్రతి స్థానంలో కూడా ఖచ్చితంగా గెలుస్తాడు. తాను కూడా మరి సీఎం కాకపోయినా డిప్యూటీ సీఎం అయినా ఖచ్చితంగా అవుతాడు అని తెలుగు ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ మధ్యలో మరి తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అల్లు అర్జున్ మరి దగ్గర బంధువు అని కూడా చెప్పొచ్చు. తన మేనల్లుడు అలా కామెంట్స్ చేయడం మరి బాధాకరమైన విషయం అని చెప్పుకొస్తున్నారు. రామ్ చరణ్తో మాట్లాడుతూ అల్లు అర్జున్ ఇక మీ బాబాయ్ సీఎం కాలేడు, ఇక సైలెంట్గా ఉండవలసిందే, రాజకీయం తనకు అచ్చికి రాదు అంటూ కూడా అల్లు అర్జున్ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఈ విషయం విన్న మెగా ఫ్యామిలీ కూడా ఎంతగానో బాధపడుతున్నారు. మనకు సంబంధించిన వారు మనల్ని ఇలా చిన్న తక్కువ చేసి చూడడం ఏంటి అని కూడా చాలా బాధపడుతున్నట్టుగా సమాచారం.